నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఈరోజు రాళ్లలో పెగ్మటైట్స్ అంటే ఏ విధంగా ఉంటాయి, ఆ పెగ్మటైట్స్ ఉండే ఏరియాలలో మనకు భూగర్భ జలాలు అనేది ఏ విధంగా లభ్యమవుతాయనే దానిపైన మీకు ఇప్పుడు విశ్లేషిస్తానండి. చూడండి, ఇక్కడ ఈ రాయిని గమనించారండి. ఈ రాయి లోపల మనకి ఇక్కడ బాగా క్లియర్గా చూడండి, ఇక్కడ మూడు రకాల ఖనిజాల మిశ్రమం కనపడుతున్నాయండి. సో ఇందులో మనకు క్వార్ట్జు, తర్వాత ఫెల్స్పారు, తర్వాత మైకా, ఈ విధమైన మూడు మినరల్స్ కలిసాయండి. బాగా గమనించండి. ఒక్కొక్క దాని గురించి మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తానండి. చూడండి, ఇక్కడ మనకు స్ఫటికాకారంలో కనపడే తెల్లటి మినరల్ వచ్చి మనం క్వార్ట్జ్ అంటామండి. తర్వాత ఇక్కడ చూడండి, మనకు ఇది గమ ఇది చూపించు. ఇక్కడ చూడండి, ఇటు రాయి లోపల తీస్తుంటే ఇట్లా పెలుసుగా వస్తున్నాయి చూడండి. అంటే ఇక్కడ రేకులు రేకులుగా వస్తుంది చూడండి. ఈ వీటిని మనము మైకా అంటారండి. చూడండి, ఈ విధంగా రాళ్ళల్లో ఇంత గట్టి రాయి లోపల కూడా తీస్తుంటే ఈ విధంగా మనకు పెలుసుగా వస్తున్నాయి, లేయర్స్ లేయర్స్గా. సో దీన్ని మనం మైకా అంటారండి. తర్వాత ఇక్కడ పింక్గా కనపడుతుంది కదండి, ఇది వచ్చి ఫెల్స్ ఫెల్స్పార్ అండి. సో ఈ మూడు రకాల కాంబినేషన్ ఆఫ్ మినరల్స్ దీన్నే మనం పెగ్మటైట్ అంటారండి. సో ఇలాంటి పెగ్మటైట్స్ మనకు సాధారణంగా మన పొలంలో మన ఏరియాలో కనపడితే అక్కడ నీటి లభ్యత అనేది తక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయండి. కానీ గ్రౌండ్ లెవెల్లో మనకు ఈ పెగ్మటైట్ అనేది ఒక వీన్ రూపంలో వెళ్ళిపోతుంటే కానీ అక్కడ కాస్త నీళ్ళు దొరికే అవకాశాలు ఉంటాయి. సో జియాలజిస్ట్ అనేవాళ్ళు మెయిన్గా అక్కడికి వచ్చినప్పుడు అక్కడ ఉండే ఫార్మేషన్ ఏంది, అక్కడ ఉండే కాంపోజిషన్ ఆఫ్ మినరల్స్ ఏంది, ఇవెల్లా గమనించి అక్కడ నీటి లభ్యతను గుర్తుపట్టి మీకు పాయింట్లు లొకేట్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీకు వీలైనంత వరకు మీకు అందుబాటులోనే జియాలజిస్ట్ని సంప్రదిస్తే ఇలాంటి విషయ పరిజ్ఞానంతో మీకు బోరు పాయింట్లు ఇచ్చి మంచి సక్సెస్ ఇచ్చే అవకాశాలు ఉంటాయండి. Thank you.